ఫస్ట్ క్వశ్చన్, వృద్ధుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. ఆప్షన్ బి జెరంటాలజీ వృద్ధుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. అయితే జెరంటాలజీ అనే పదాన్ని పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో మెక్నివోక్ అనే శాస్త్రవేత్త ఉపయోగించడం జరిగింది. అనగా వృద్ధుల అధ్యయన శాస్త్రం అనే అర్థము. జరం అనగా వృద్ధుడు, లోగోస్ అనగా అధ్యయనం. వృద్ధులకు సంబంధించిన వ్యాధులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని జెరియాట్రిక్స్ అని అంటారు. మరియు వృద్ధాప్యం అంటే లేదా వయస్సు పెరుగుతుంది అనే భావనకు లోనవుతూ భయపడే స్థితిని జెరంటోఫోబియా అని అంటారు. వృద్ధులపై మొదటి గ్రంథం ఏంది అని అంటే సెనిసెన్స్ అని చెప్పాలి. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో స్టాన్లీ హోల్ అనే అను అతడు రచించాడు. భారతదేశంలో చట్టాలు మరియు జాతీయ వృద్ధుల విధానం ప్రకారం అరవై సంవత్సరాలు దాటిన వారిని వృద్ధులుగా పరిగణిస్తారు. మరియు సాధారణ అనుస అనుసరణలో ఎనభై సంవత్సరాలు దాటిన వారిని కురు వృద్ధులు అని పిలుస్తారు. జాతీయ వృద్ధుల విధానంను మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రవేశపెట్టడం జరిగింది. నూతన జాతీయ వృద్ధుల విధానం అని అంటే రెండు వేల పదకొండులో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. రెండవ క్వశ్చన్, స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఏ స్టేట్మెంట్? పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించిన వృద్ధుల కోసం సమగ్ర కార్యక్రమం ద్వారా వృద్ధాశ్రమాలు, మొబైల్ మెడికేర్ యూనిట్ల స్థాపన, వాటి నిర్వహణ కోసం ప్రభుత్వేతర సంస్థలు, పంచాయతీరాజ్ సంస్థలకు ప్రాజెక్టు వ్యయంలో తొంభై శాతం ఆర్థిక సహాయం అందిస్తారు. స్టేట్మెంట్ బి ఏమంటున్నంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించిన ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకంలో భాగంగా ఎనభై సంవత్సరాల వయసు దాటిన వృద్ధులకు నెలకు రూపాయలు పదిహేను వందల పింఛన్ అందిస్తున్నారు. సో ఈ రెండు స్టేట్మెంట్లలో ఏ సరైనది, అదేవిధంగా బి తప్పు స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి ఒకటోది ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అయితే బి ఎందుకు తప్పు అని అంటే ఇందిరాగాంధీ జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకం అనేటువంటిది ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదున ఏర్పాటు చేశారు, ప్రారంభించారు. ఆదేశిక సూత్రాల్లోని అధికరణ నలభై ఒకటిని అనుసరించి కేంద్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదున జాతీయ సామాజిక సహాయత పథకం national assistant national social assistance ప్రోగ్రామ్ని ప్రారంభించి ఇందులో భాగంగా జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకాన్ని నేషనల్ ఓల్డేజ్ పెన్షన్ స్కీమ్ను ఆరంభించి అమలు చేసింది. జాతీయ వృద్ధాప్య పింఛన్ పథకాన్ని రెండు వేల ఏడవ సంవత్సరం నుండి ఇందిరాగాంధీ జాతీయ వృద్ధుల పెన్షన్ పథకంగా పేరు మార్చి అమలు చేస్తున్నారు. ఈ పథకంలో భాగంగా అరవై సంవత్సరాలు దాటిన వారికి రెండు వేల ఏడు నుండి నెలకు రెండు వందల రూపాయలు అందించడం ప్రారంభించారు. ఈ పథకాన్ని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ అమలు చేస్తున్నారు. కాబట్టి బి స్టేట్మెంట్ అనేటువంటిది తప్పు. ఐక్యరాజ్య సమితి అంచనా ప్రకారం భారతదేశ జనాభాలో వృద్ధుల శాతం రెండు వేల పదహారు నాటికి ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉండగా రెండు వేల యాభై నాటికి ఎంత శాతం ఉండవచ్చు?
ఆప్షన్ టూ ఇరవై ఒక్క శాతం. రెండు వేల పదహారు నాటికి భారతదేశ జనాభాలో వృద్ధుల శాతం ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఉంటే అది రెండు వేల యాభై నాటికి ఇరవై ఒక్క శాతంగా ఉంటుందని యుఎన్ఓ అంచనా వేసింది. నెక్స్ట్ క్వశ్చన్, వృద్ధుల సంరక్షణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలను అమలు చేస్తూనే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కూడా వృద్ధుల సంక్షేమం కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరులో తల్లిదండ్రుల సంరక్షణ ఆధారితుల బిల్లును ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? ఒకటి హిమాచల్ ప్రదేశ్. వృద్ధుల సంరక్షణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలను అమలు చేస్తూనే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో కూడా వృద్ధుల సంక్షేమం కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరులో తల్లిదండ్రుల సంరక్షణ ఆధారితుల బిల్లును ప్రవేశపెట్టింది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం. వృద్ధుల సంక్షేమానికి సంబంధించిన రాజ్యాంగ నిబంధనను ఏ భాగంలో పేర్కొన్నారు? ఆప్షన్ త్రీ ఆదేశిక సూత్రాల్లో వృద్ధుల సంక్షేమానికి సంబంధించిన రాజ్యాంగ నిబంధనను రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. వృద్ధుల సంక్షేమానికి సంబంధించిన అంశాలను జతపరచండి. వృద్ధుల జాతీయ విధానము రెండు వేల పదకొండు, మొదటిసారిగా అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అని చెప్పాలి. వయోశ్రీ యోజన టూ రెండు వేల పదిహేడులో. నెక్స్ట్ సంకల్పు, సంకల్ప్ ఎప్పుడనంటే రెండు వేల పదమూడులో ప్రారంభించారు. రక్షణ అనేటువంటిది రెండు వేల పద్నాలుగు. వృద్ధులకు ఆసరా పథకం అని మనం చెప్తాం, దాన్ని రక్షణ పేరుతో ఇస్తారు. సో ఏడవ క్వశ్చన్ ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వృద్ధుల జాతీయ విధానం రెండు వేల పదకొండులో, వయోశ్రీ యోజన రెండు వేల పదిహేడులో, సంకల్పు రెండు వేల పదమూడులో, రక్షణ తెలంగాణ వారు ప్రారంభించింది రెండు వేల పద్నాలుగులో. ఓకేనా? రెండు వేల పద్నాలుగు నవంబర్ ఎనిమిదిన ఆసరా పెన్షన్ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది కొత్తూరు మహబూబ్ నగర్ డిస్టిక్లో, ప్రజెంట్ అయితే రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. సో ఎల్డర్లీ అంటే వృద్ధులకు ఇచ్చేది ఈ ఆసరా స్కీమ్ కింద మనం ఏ పేరుతో ఇస్తున్నామంటే రక్షణ అనేటువంటిది పేరుతో ఇస్తున్నాం. Pension card, pink pension card జారీ చేస్తున్నారు వాళ్ళకు. వితంతువులకు ఇచ్చేది అయితే మనం జీవన్ దారం అని అంటాము, బ్లూ పెన్షన్. అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ వాళ్ళకైతే పింక్ కార్డు భరోసా స్కీమ్ కింద ఇస్తున్నాము. టాడీ టాపర్స్ అంటే కళ్ళు గీత కార్మికులకు ఆలంబన అనే పేరుతోని, డిసేబుల్డ్ వితంతువులకైతే గ్రీన్ పెన్షన్ కార్డు ఇస్తున్నారు భద్రత స్కీమ్ భద్రత అనే పేరుతోని, ఇది తెలంగాణ రాష్ట్రంలో. ఇక రాష్ట్రీయ వయోశ్రీ యోజన అనేటువంటిది పూర్తిగా కేంద్ర ప్రభుత్వంచే ఏర్పడినటువంటి పథకం. ఇది కేంద్ర రంగ పథకము. అంతే, ఎందుకంటే వృద్ధుల కోసము వాకింగ్ కర్రలు, ఎల్బో క్రచెస్, వాకర్సు, క్వాడ్ పాడ్లు, వినికిడి పరికరాలు, చక్రాల కుర్చీ, కృత్రిమ దంతాలు, కళ్ళద్దాలు, అంటే ఫిజికల్గా ఫిజికల్ ఎయిడ్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది సామాజిక న్యాయం మరియు సాధికార మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది. ఆర్టిఫిషియల్ లింబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్ అల్మికో ద్వారా ఇది అమలు చేయబడుతుంది. ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల పదిహేడున ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ప్రారంభించడం జరిగింది. ఇది రాష్ట్రీయ వయోశ్రీ యోజన గురించి పూర్తిగా కేంద్ర రంగ పథకము, కేంద్ర ప్రభుత్వం చే నిధులు సమకూరుస్తుంది. అల్మికో ద్వారా అమలు చేయబడుతుంది. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ప్రారంభించడం జరిగింది ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల పదిహేడున. దీని ద్వారా ఫిజికల్ ఎయిడ్స్ అంటే వాకింగ్ కర్రలు, చక్రాల కుర్చీలు, కృత్రిమ దంతాలు, కళ్ళద్దాలు అందజేస్తారు. Eighth question, senior citizens saving scheme రెండు వేల నాలుగు నియమాల ప్రకారం సీనియర్ సిటిజన్ వారి బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు జమ చేసుకుంటే ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి సెక్షన్ ఎయిటీ క్లాస్ సి ప్రకారం పన్ను మినహాయింపు పరిధి? ఆప్షన్ త్రీ ఐదు లక్షలు. సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ రెండు వేల నాలుగు నియమాల ప్రకారము ఐదు లక్షలు జమ చేసుకుంటే పన్ను మినహాయింపు ఉంటుంది. ఈ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపు పరిధి ఉంటుంది. వృద్ధుల సమస్యల పరిష్కారం కోసం రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన toll free number one four five six సెవెన్ను department of senior citizens ఏ సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తుంది? ఆప్షన్ టూ టాటా ట్రస్ట్కు చెందిన Vijayavahini charitable foundation. Toll free number ఏంది? One four five six seven. వృద్ధుల సంక్షేమానికి సంబంధం లేని అంశం ఏది? Option four Beijing plan of action రెండు వేల తొమ్మిది అనేటువంటిది వృద్ధుల సంక్షేమానికి సంబంధం లేని అంశం. Madrid plan of action two thousand two, Shanghai plan of action two thousand two, Macau outcome documentation two thousand seven వృద్ధ వృద్ధుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి యాక్షన్ ప్లాన్లు ఇవి. లెవెన్త్ స్టేట్మెంట్స్ లెవెన్త్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ట్రాన్స్జెండర్ జనాభా four point eight eight lakhs. B statement, two thousand eleven జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ట్రాన్స్జెండర్స్ అక్షరాస్యత డెబ్బై మూడు శాతము. సో ఇందులో నేను ట్రాన్స్జెండర్ చాప్టర్ గురించి చెప్పేటప్పుడు క్లియర్గా చెప్పడం జరిగింది. So four point eight eight lakhs అనేటువంటిది జనాభా కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. కాకపోతే వారి అక్షరాస్యత అనేది డెబ్బై మూడు శాతంగా లేదు. ట్రాన్స్జెండర్స్ అక్షరాస్యత శాతం ఎంత ఉందంటే fifty six point zero seven percentage ఉంది. మిజోరంలో అత్యధికంగా అక్షరాస్యత ఉంది transgenders eighty seven point one four percentage. So దీనికి సంబంధించి ఏ సరైనది, బి తప్పు స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ట్రాన్స్జెండర్స్ కూడా భారతీయ సమాజంలో భాగమేనని రెండు వేల పద్నాలుగులో పేర్కొన్నది.
Option two supreme court transgenders కూడా భారతీయ సమాజంలో భాగమేనని రెండు వేల పద్నాలుగులో పేర్కొన్నది. ట్రాన్స్జెండర్స్ హక్కుల రక్షణ చట్టాన్ని రూపొందించిన సంవత్సరం? ఆప్షన్ టూ రెండు వేల పంతొమ్మిదిలో రూపొందించారు. దీని గురించి పూర్తి వివరణ ట్రాన్స్జెండర్స్ మోడల్ పేపర్ త్రీలో ఉంది, ఒకసారి చూడండి, ప్లేలిస్ట్లో ఉంటుంది. ట్రాన్స్జెండర్స్ హక్కుల రక్షణ చట్టం ప్రకారం ఏర్పాటు చేసిన జాతీయ కౌన్సిల్ చైర్పర్సన్ కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రి కాగా వైస్ చైర్పర్సన్ ఎవరు? ఆప్షన్ టూ రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో సామాజిక న్యాయం సాధికారత మంత్రి. ఓకేనా? ఈ చట్టం ప్రకారము చైర్పర్సన్ కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రి అయితే వైస్ చైర్పర్సన్ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో సామాజిక న్యాయం సాధికారత మంత్రి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, సాధారణంగా ప్రతి సామాజిక ఉద్యమం ఏ లక్ష్యంతో ప్రారంభమవుతుంది? త్రీ సమాజ పరివర్తన లేదా మార్పుతో ప్రతి సామాజిక ఉద్యమం ఈ లక్ష్యంతో ప్రారంభమవుతుంది. సాధారణంగా ప్రతి సామాజిక ఉద్యమం ఏ లక్ష్యంతో ప్రారంభమవుతుందంటే సామాజిక పరివర్తన మార్పు కొరకు సామాజిక ఉద్యమం ప్రారంభమవుతుంది. సామాజిక ఉద్యమ కార్యక్రమాలను సిద్ధాంతాల ఆధారంగా రూపొందించే దశను ఏమని పిలుస్తారు? టూ ఉద్యమ వ్యవస్థాపన దశ అని పిలుస్తారు. ఒక సామాజిక ఉద్యమం సుదీర్ఘకాలం కొనసాగాలంటే ఉద్యమానికి ఉండాల్సిన మౌలిక లక్షణం ఏది? మూడు సిద్ధాంతం అనేటువంటిది ఉండాలి. ఒక సామాజిక ఉద్యమం సుదీర్ఘకాలం కొనసాగాలంటే ఆ ఉద్యమానికి ఒక సిద్ధాంతం అనేటువంటిది మౌలిక లక్షణం అవుతుంది. ఎయిటీన్త్ క్వశ్చన్, స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఏ, భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవైవ దశకంలో జరిగిన రైతాంగ పోరాటాలను ఏఆర్ దేశాయ్ విస్తృత స్థాయిలో అధ్యయనం చేశాడు. బి స్టేట్మెంటు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గయాలో జరిగిన అఖిల భారత కిసాన్ సభ దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని ప్రచారం చేసింది. సో త్రీ ఏబి అనే స్టేట్మెంట్లు సరైనవే. భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవైవ దశకంలో జరిగిన రైతాంగ పోరాటాలను ఏఆర్ దేశాయ్ శాస్త్రవేత్త విస్తృత స్థాయిలో అధ్యయనం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గయలో జరిగిన అఖిల భారత కిసాన్ సభ దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని ప్రచారం చేసింది. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్. చైనాలో తప్ప ఆసియాలో ఎక్కడ కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం లాంటి గొప్ప పోరాటం జరగలేదని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? టూ విల్ప్రెస్ క్యాండిల్ స్మిత్ ఈ విధంగా పేర్కొన్నాడు. కేంద్ర కేబినెట్ నుంచి ఎవరిని తొలగించినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ కిసాన్ ర్యాలీ జరిగింది?
ఆప్షన్ త్రీ చరణ్ సింగ్. కేంద్ర కేబినెట్ నుంచి చరణ్ సింగ్ను తొలగించినప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ కిసాన్ ర్యాలీ జరిగింది. అవధ్ పన్నుల రద్దు చట్టాన్ని బ్రిటిష్ ప్రభుత్వం రూపొందించే విధంగా కృషి చేసిన అవధ్ కిసాన్ సభ పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించింది ఎవరు? ఒకటి జవహర్లాల్ నెహ్రూ, బాబా రామచంద్ర స్థాపించడం జరిగింది అవధ్ కిసాన్ సభను. అవధ్ పన్నుల రద్దు చట్టాన్ని బ్రిటిష్ ప్రభుత్వం రూపొందించే విధంగా కృషి చేసింది సభ. బార్దోలి సత్యాగ్రహ ప్రభావం వల్ల బ్రిటిష్ ప్రభుత్వం భూమి శిస్తు అంశాన్ని పరిశీలించడానికి ఏర్పాటు చేసిన కమిటీ మాక్స్వెల్ బ్రూమ్ఫీల్డ్ కమిటీ. ఓకేనా? బార్దోలి సత్యాగ్రహము, బార్దోలి వీరుడు అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటారు. ఈ సత్యాగ్రహంకు నాయకత్వం వహించింది సర్దార్ వల్లభాయ్ పటేల్. కింది స్టేట్మెంట్లు సరైనవి. భారత రైతు కేంద్రాన్ని పంతొమ్మిది వందల ముప్పై మూడులో నిడుబ్రోలులో ఆచార్య ఎన్జి రంగా స్థాపించారు. బి స్టేట్మెంటు స్వామి సహజానంద సరస్వతి అధ్యక్షతన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో లక్నోలో అఖిల భారత కిసాన్ సభను ఏర్పాటు చేశారు. ఆప్షన్ త్రీ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏబి అనేటువంటి రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో భారత రైతు కేంద్రాన్ని ఆచార్య ఎన్జి రంగా నిడుబ్రోలులో స్థాపించాడు. స్వామి సహజానంద సరస్వతి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో లక్నోలో ముప్పై ఆరులో లక్నోలో అఖిల భారత కిసాన్ సభను ఏర్పాటు చేయడం జరిగింది స్వామి సహజానంద సరస్వతి అధ్యక్షతన. స్వాతంత్రానంతరం రైతాంగ ఉద్యమాలను జాతీయ స్థాయిలో కొనసాగించే లక్ష్యంతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రారంభమైన సంస్థ ఒకటి భారతీయ కిసాన్ యూనియన్. కింది స్టేట్మెంట్స్లో సరైనవి. పత్తి రైతుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో కర్ణాటక రాజ్య రైతు సంఘం పోరాటం చేసింది. బి స్టేట్మెంటు మహారాష్ట్రలో చెరకు రైతులకు గిట్టుబాటు ధరను కల్పించే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో షేట్కారీ సంఘటన్ ఉద్యమం చేసింది. సి స్టేట్మెంట్ నక్సలైట్ ఉద్యమం రైతాంగ ఉద్యమంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఉత్తరాఖండ్లోని కొండ ప్రాంతాల్లో ప్రారంభమైంది. సో ఈ ముప్పైకి సంబంధించి ఏబి అనే రెండు స్టేట్మెంట్లు కరెక్ట్ అయితే ఇది తప్పు అవుతుంది. నక్సలైట్ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై ఏడులో పశ్చిమ బెంగాల్లోని ఓకేనా డార్జిలింగ్లోని నక్సల్బరీ గ్రామంలో ఏర్పాటైంది. కాబట్టి ఇది స్టేట్మెంట్ తప్పు, ఉత్తరాఖండ్ ఇచ్చండి ఇక్కడ. కాబట్టి ముప్పై క్వశ్చన్ ఒకటి అవుతుంది.